తీయండి, దొంగల్ని వదిలేశారు. నా మొగుడిని, నా కొడుకుని 3 గంటల నుంచి బందీగారు చేసేసి దొంగలేమో వదిలేశారు. 10,000 20,000 ఇస్తాను వదిలేసి ఎస్ఐ గారు ఏటు గారు నన్ను సైకిల్ తోసేస్తున్నారు. మరి నాకు ఆరుగురు పిల్లలు, కష్టపడిన ఇవ్వటం, కూలి పని చేసుకొని ఇవ్వట్లేదు, ఏమీ చేయనివ్వట్లేదు. మేము ఎలా బతకాలి బాబు? ఎలా బ్రతకాల? పోలీస్ స్టేషన్లో వస్తే మమ్మల్ని ఏమో కొట్టేసాం గీరేసామని మమ్మల్ని కంప్లైంట్ రాస్తున్నారు. చాలా నెలలు నిద్ర లేదు నా మొగుడికి నా కొడుకుని. దొంగలు పట్టుకొని మేము అప్పు చెప్తే దొంగలు ఒగ్గేసేసి మీ ఇద్దరు కంప్లైంట్ లోపలెట్టేసేసి మా బాధ ఎవరు చెప్పుకుంటే ఎక్కడికి వెళ్తే మా బాధ తీరుతుంది బాబు? ఎక్కడికి వెళ్ళాలో చెప్పండి, మీరే చెప్పండి, అక్కడికి వెళ్తాను. ఆ మొగుడు నాకు మా కంప్లైంట్ అది లేడీస్ కానిస్టేబుల్ అసలు కంప్లైంటే తీసుకోవట్లేదు. ఎస్ఐ గారు ఏడు గారు చేయి పెట్టి తోసేస్తున్నారు మమ్మల్ని. మేము ఎక్కడికి వెళ్తే బాగా పరిష్కారం జరిగింది. మేము మనుషులు కదా, మేము పూర్తిగా వాళ్ళేమో పొట్లాలు పొట్లాలు టిఫిన్ తెచ్చుకొని తింటున్నారు. వాళ్ళకి గంజి నీళ్ళు పోయట్లేదు, ఎక్కడికి వెళ్ళని ఇవ్వటలేదు. మరి మేము ఎక్కడికి వెళ్ళాలా? ఒకలా ఇద్దరు ఆరుగురు పిల్లలు మేము ఎలాగించి ఎలా బతకాలండి? మాకు దొంగతనం చేయడం చాలా కష్టపడి బతికేవాళ్ళు.
ఏం జరిగిందమ్మా అసలు?
దొంగలు తినేస్తున్నారు, అన్ని వైరస్ పంపించి అన్ని చచ్చిపోయాయి. చచ్చిపోతే ఏదో కూలి పని చేసుకొని బతికి మేపు ఇంటికి తోలిపోయి మేపుకుంటున్నాం. ఆ మేపుకొని దబ్బాడు ఏతాళ్ళు రాత్రి నెలలు పెట్టి పట్టుకెళ్ళిపోతున్నారు. పట్టుకెళ్ళి రాత్రి దొరికాడండి దొంగోడు. దొంగోడు దొరికితే నా మొగుడు నా కొడుకు పట్టుకొని తీసుకొచ్చి ఇంటికాడ కూర్చోబెట్టారు. ఇంటికాడ కూర్చోబెట్టి ఏమో ఏఎస్పీకో ఎవరికో కంప్లైంట్ ఇచ్చేసారంట. ఆ రాత్రి 3 గంటలకు వచ్చి నా మొగుడు నన్ను అవి తాళ లేదంటే మొలతాడు గొలుసు గిలుసు అని ఇప్పించేసి అందరూ పెట్టి కూర్చోబెట్టారు. అదైతే ఎస్ఐ ఈ రూమ్లో ఉన్న ఎస్ఐ అయితే చేపెట్టి తోసేస్తున్నాడు. అలా ఆ ఎస్ఐ అయితే నోరు మీద అని బయట తోసేస్తున్నాడు. ఆ అమ్మాయి అయితే నన్ను లెక్కేసామని ఆ అమ్మ తోసేస్తుంది. మీరు ఎవరితో చెప్పుకోవాలని మా బాధ అసలు ఎవరికి చెప్పుకోవాలి?
ఆగండి సార్, మీరు ఆగండి అన్న సార్.
20 కంప్లైంట్లు ఇచ్చాం, ఒక్క కంప్లైంట్ కూడా మాకు తీసుకోవట్లేదు.
దేని మీద మిమ్మల్ని
ఎవరన్నా మా ఆయన పేరు ఆసన
దేని మీద మిమ్మల్ని లోపల తీసుకొచ్చారు?
దేని మీద అంటే పందులు మేము దొంగలు పట్టుకున్నాం, గబ్బాడోని దొంగలు మేము పట్టుకున్నాం. ఆయన తీసుకొచ్చి ఇంటికాడ కూర్చోబెట్టాం. వాళ్ళు మా మీద కంప్లైంట్ ఇచ్చారు. మేము తిరిగి ఎత్తే వీళ్ళు పట్టించుకోవట్లేదు. దొంగలు వదిలేశారు, దొరల్ని లోపలెట్టారు. వాళ్ళు టీ కాదే మంచినీళ్ళు కాదే ఏమి ఇవ్వటాలేదు.
అంటే
నానా హింస పెట్టేస్తున్నారు.
మీరు మీ పందులు మీరు పెంచడం వల్ల కూడా చాలా మంది ఇబ్బంది పడుతున్నారుగా.
అది సమస్యను మేము తోలుకెళ్ళిపోతున్నాం. వైరస్ జగన్ పంపించి అన్ని చచ్చిపోయాయి. మాకు బతకడం దారి లేదు. మేము ఎలా బ్రతకాలా? ఏదో వ్యాపారం చేసుకుంటే వ్యాపారం వల్ల బతకనివ్వట్లేదు. పోనీ అడుక్కొని పిల్లల్ని పెంచుతుంటే నీ కోళ్ళు చెయ్యాలేదా అన్నారు ఈ ఎస్సీలే. ఈ ఏంటిలే అడుక్కొని పెంచుతుంటే నీ కోళ్ళు చెయ్యలేదా, నువ్వు కష్టపడలేవా అని అడుగుతున్నారు. ఇవాళ నా గోల ఎవరితో చెప్పుకోవాలా చెప్పండి బాబు, మీరే న్యాయం. అన్నీ పోయాక పిల్లలు బతకండి.
ఇప్పుడు మిమ్మల్ని మీ వాళ్ళు ఎందుకు లోపల పెట్టారు?
ఆ లోపల దానికోసమే ఇదిగో ఈ ఎస్ఐ గారు ఎదురు ఆయన అయితే చెయ్య తోసేస్తున్నాడు మనుషుల్ని.
ఎందుకు పెట్టారు లోపల? ఎందుకు పెట్టారు?
మరి దానికోసమేనండి అతను కొట్టినందుకు మా ఆయన పెట్టారు అందులో.
Okay okay.
మరి దొంగలు పంపించే మరి వాళ్ళని కవరెట్టాలి కదా. మరి మేము కంప్లైంట్ ఇచ్చాము, వాళ్ళని తీసుకురావాలి కదా బాబు, తీసుకురావాలి కదా. ఇతనైతే చేయబెట్టి ఎలా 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 పత్తిలాగా ఎలా ఎలా గెట్టేస్తున్నారు. మరి మేము ఎవరితో చెప్పుకోవాలి మా బాధ? మా ఏడుపు ఎవరితో చెప్పుకోవాలా? మరి ఏంతోనే కదా చెప్పుకోవాలి మా బాధ. ఎంత రూపాయలు చేస్తున్నారు ఈ నర్సీపట్నం స్టేషన్లోనే, ఇంకే స్టేషన్లోనే ఇలా జరగట్లేదండి అయ్యగారు.
ఎప్పుడు తీసుకొచ్చారు?
తెల్లవారుజామున 4 గంటలు 3:30కే అప్పటి నుంచి అలాగా అసలు గెత్తి తినట్లేదే.
అతను హాస్పిటల్లో జాయిన్ అయ్యారు.
టెంట్ లాకప్లో ఉన్న
నా ఇద్దరు తండ్రి కొడుకులు కలిసి ఒక కుర్రని కొట్టేశారు. అతను హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. అతను ఇచ్చిన దీని మీద ఇంజరీస్ ఉన్నాయి. అతను దీని మీద కేసు కడతాం.
కేసు కట్టడం జరిగింది. మరి ఆవిడ ఏదో ఆరోపిస్తుందండి, గోల గోల చేస్తుంది స్టేషన్ ముందు.
ఇది
ఆవిడ ఏదో ఆరోపిస్తుంది, స్టేషన్ ముందు గోల గోల చేస్తుంది.
ఆవిడ ఆరోపణలు ఇప్పుడు ఎప్పుడు లేనివి. వాళ్ళు పందులు కాసుకునే ఇది వాళ్ళకేదో పందులు తీసుకెళ్ళిపోతున్నారనే దీని మీద వాళ్ళు ఏంటంటే వాళ్ళని కొట్టేశారు.
వాళ్ళు అక్కడ ఆక్రోశం.
ఇప్పుడు పందులు పోతే కంప్లైంట్ ఇవ్వాలి కానీ వీళ్ళకి నచ్చినట్టుగా యాక్ట్ చేయకూడదు. ఆడ హాస్పిటల్లో జాయిన్ అయ్యారు.
ఓకే.
దాని మీద వీళ్ళని తీసుకొచ్చారు.